so i would like to uh, congratulate the team of AS Monaghan and they will be uh, doing very well. hopefully we will uh, meet again with new upcoming and establishment members.

thank you, okay. Madam. Thank you. Okay. Okay. ఇవాళీ ఇవాళ అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ డి సెవెంత్ బ్రాంచ్ ఏఎస్ రావు నగర్లో మేము లాంచ్ చేసాం ఇనాగ్రేట్ చేస్తాం ఇనాగ్రేషన్ జరుగుతుంది సో ముందుగా ఐ డీప్లీ ఆనర్డ్ దట్ నన్ను కూడా ఈ సెలబ్రేషన్లో ఇన్వైట్ చేసినందుకు ఒక భాగంగా తీసుకునేందుకు నాకు పర్సనల్గా ఐ ఐ కెన్ షేర్ మై ఎక్స్పీరియన్స్ అని చెప్పగలుగుతాను ఐ హ్యావ్ కమ్ అలాంగ్ విత్ మై మదర్ మా మమ్మీతో నేను విఫిన్లీజ్ నా ఐ హాస్పిటల్కి కన్సల్టేషన్కి వచ్చాను సో ఐ వాజ్ డీప్లీ సాటిస్ఫైడ్ అండ్ హ్యాపీ విత్ విత్యర్ ట్రీట్మెంట్ నేను ఇద్దాక చెప్పినట్టు డాక్టర్ అఫ్తాబ్ గారు అండ్ డాక్టర్ నమ్రత వెరీ గుడ్ డాక్టర్స్ అండ్ సీనియర్ డాక్టర్ వాళ్ళు వెరీ అష్య హ్యాండ్స్లో మీరందరూ ట్రీట్మెంట్ జరుగుతుంది అండ్ ఐమ్ షోర్ ద డాక్టర్స్ హ్యాట్లీస్ట్ బ్రీఫ్ ఆఫ్ ద ట్రీట్మెంట్స్ ఆర్ అవైలబుల్ సో పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్పాలి అంటే ఒక బ్రాండ్ తోటి ఒక రెగ్యులర్గా ఒక యాక్ట్రస్ అసోసియేట్ చేయడం ఒకటి ఉంటుంది కానీ అట్ ద సేమ్ టైం ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను ఇంప్రెస్ అయ్యి అసోసియేట్ చేయడం అనేది ఇంకొక వద్దు సో నన్ను అలా తీసుకోవచ్చు నేను పర్సనల్లీ ఐ ఎక్స్పీరియన్స్ ద ట్రీట్మెంట్ అండ్ ద హాస్పిటల్ సో ఐ వాస్ వెరీ సాటిస్ఫైడ్ అండ్ ఐమ్ షూర్ అందుకని ఐ హాస్పిటల్ విల్ గ్రో అండ్ ఎస్టాబ్లిష్ ఫర్దర్ బ్రాంచెస్ అండ్ ఇవాళ రావ్ నగర్లో మీ అందరు ఇక్కడున్న And so all the very best to them and congratulations to american laser thank you, thank you. Thank you.